మహిమ, ఘనత, ప్రభావం యేసయ్యకే కలుగునుగాక. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 11వ వచనం. నీ శత్రువుల మీద నీకు జయము కలుగుజేసి నెమ్మదిని కలుగు చేయుదును. నీకు జయమిచ్చి నెమ్మదిని కలుగు చేయుదును. ఎవరి మీద? నీ శత్రువుల మీద. ప్రధానంగా మనకి ముగ్గురు శత్రువులుగా ఉన్నారు. ఒకటి, మన శరీరమే మనకు శత్రువు. ఈరోజు దేవుడు దగ్గరికి రాకపోవటానికి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం మనిషికి అడ్డుగా ఉంది. ఒక 2 గంటలు కూర్చోవాలంటే శరీరం సహకరించదు. శరీరానికి భోజనం పెట్టకపోతే శరీరము బ్రతికి ఉండదు. శరీరము మనిషికి బరువుగా, భారముగా మారిపోయింది. శరీరము శత్రువు అవుతున్నప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటాడు. దేవుడే మనకి సహాయం చేస్తాడు. శరీరాన్ని జయించగలిగే శక్తిని నువ్వు పొందుకోవాలి. అలాగే రెండవదిగా, మనం నమ్ముకున్న వారే మనకి శత్రువులు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నీకు శత్రువులుగా మారినప్పుడు, నీ మీదకి వచ్చినప్పుడు, నిన్ను చూసి పళ్ళు పటపట, కళ్ళు ఎర్రజేసి నాలుక మడత పెట్టినప్పుడు దేవుడు నీకు తోడై ఉంటాడు. వారి మీద నీకు జయమిస్తాడు. ప్రభు నిన్నెన్నడు విడువడు. ఎందుకంటే నీవు ఊరుకున్న నీ పక్షమందు నిలబడిన దేవుడు ఊరుకోడు. నీవు నెమ్మదిగా ఉన్నా నీవు ఆరాధించే దేవుడు నెమ్మదిగా ఉండడు. నీ బంధువుల మీద నువ్వు ఎవరైతే నమ్ముకున్నావో వారు నిన్ను మోసం చేయాలని వచ్చినప్పుడు నేను ఆరాధిస్తున్న దేవుడు నీకు ఖచ్చితంగా జయం అనుగ్రహిస్తాడు. మూడవదిగా సాతానుడే మనకి శత్రువు. నిద్ర పట్టనివ్వడు, కుదురుగా ఉండనివ్వడు, శోధనలు కలుగు చేస్తాడు, వ్యాధులు కలుగు చేస్తాడు, హాస్పిటల్ పాలు చేస్తాడు, కుటుంబాల్లో గొడవలు, తగువులు, తగాదాలు, మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. వాడి మీద కూడా దేవుడు మనకి విజయం అనుగ్రహిస్తానంటున్నాడు. రోమా 16:20 అంటాడు, సమాధానకర్తకు దేవుడు సాతాన్ని మీ కాళ్ళ కింద చితక తొక్కిస్తానన్నాడు కదా. అపవాదిని జయించే శక్తిని నా దేవునికి ఇవ్వబోతున్నాడు. కాబట్టి శరీరము శత్రువుగా ఉన్నప్పుడు దేవుడు తోడై ఉంటాడు. బంధువులు, స్నేహితులు, రక్త సంబంధాలు నమ్ముకున్నవారు శత్రులుగా ఉన్నప్పుడు యేసుప్రభు వారు తోడుగా ఉంటారు. అపవాది తోడుగా శత్రువుగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడై ఉంటాడు. కనుక వాగ్దానాన్ని నమ్మండి, విశ్వాసం ఉంచండి. నీ శత్రువులందరి మీద నా దేవుడు నీకు జయమిస్తాడు, నెమ్మదిని కలుగు చేస్తాడు. ప్రశాంతంగా నిద్రపోతావు, ప్రశాంతంగా పనిచేసుకుంటావు, ప్రశాంతంగా దేవునికి దగ్గర అవుతావు, ప్రశాంతంగా కృప నీ మీద కుమ్మరించబడుతుంది. నా దేవుడు శత్రువులందరి మీద జయమిచ్చి నీ తల పైకెత్తి ఈ దినమంతా కృప వెంబడి కృపతో నిన్ను ముందుకు నడిపిస్తాడు. యోబు జయించగలిగాడు సాతానుని. నీవు కూడా నీ కలిగిన శోధనని, బాధల్ని, ఇరుకుల్ని, ఇబ్బందుల్ని జయించగలిగే ఆ శక్తిని దేవునికి ఇచ్చి ఈ వాగ్దాన్ని జీవితంలో నెరవేర్చి నీకు నెమ్మది కలుగు చేయునుగాక. ఆమేన్.